5 కోట్ల మంది ప్రజల ఆశలు ఆకాంక్షలను నెరవేర్చే లక్ష్యంతో ఏకతాటిపైకి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి రాష్ట్ర రాజకీయాల్లో సరికొత్త అధ్యాయం లిఖించబోతుందని ఈ నెల 17 ఆదివారం చిలకలూరిపేట మండలం బొప్పూడి వేదికగా నిర్వహించే ప్రజాగళం సభ ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తుకు దశ దిశ నిర్దేశించబోతుందని, ఈ ప్రజాగళం సభను దిగ్విజయం చేసేందుకు ప్రతి టీడీపీ, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులు తరలి రావాలంటూ అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ పిలుపునిచ్చారు. అద్దంకి నియోజకవర్గంలోని సంతమాగులూరు, బల్లికురవ, జేపంగులూరు, అద్దంకి మండలాల్లోని టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులతో అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ సన్నాహక సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
పాటు వేదికను అలంకరించిన జనసేన, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికి కూడా ముందుగా పేరు పేరు నమస్కారాలు. రేపు 17వ తారీఖు సాయంత్రం 3ంటికి మన కొత్తగా ఏర్పడిన కూటమికి సంబంధించిన సభ జరగబోతుంది. ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారు, అట్లానే మన అధ్యక్షులు నరేంద్ర మోడీ గారు, అట్లానే మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అట్లానే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మరియు ఇతర నాయకులు అందరూ కూడా రాబోతున్నారు. ఎందుకంటే మనందరికీ తెలియంది కాదు, గడిచిన 5 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ఏ విధమైన అరాచక పాలన జరిగిందో మనందరికి కూడా తెలియంది కాదు. చూస్తూ ఉన్నాం, సొంత కుటుంబ సభ్యుల్నే హతమార్చే స్థాయికి ఉన్న పార్టీ వాళ్ళ రాష్ట్రంలో పరిపాలన చేస్తుంటే దాన్ని బట్టి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. అందుకనే ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ముగ్గురు నాయకులు కూడా కలిసి ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోకపోతే రాబోయే రోజుల్లో ఇక్కడ చాలా ప్రమాదమైన పరిస్థితులు ఎదుర్కోపోతామనే ఉద్దేశంతో అందరం కూడా కలిసి వాళ్ళ ఒక కూటమిగా ఏర్పడాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అందుకని ముఖ్యంగా మన కొరిశపాడు, పొంగులూరు మండలాలు మన హైవేకి దగ్గరగా ఉంటుంది. ఖచ్చితంగా మనం చాలా పెద్ద ఎత్తున ఈ రెండు మండలాల నుంచి కూడా హాజరు కావాలి. ఎందుకంటే గతంలో మనం జిల్లాలో అపోజిషన్లో ఉన్న దగ్గర నుంచి 5 సంవత్సరాల్లో ఏ ప్రోగ్రాం కూడా మన ప్రకాశం జిల్లాలో పెట్టిన ప్రోగ్రాం ఏది కూడా ఫెయిల్ కాల. ఫస్ట్ మనం చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ మనకి మేదరమెట్లు వచ్చారు. ఏది ఎలక్షన్ అయిపోయినా ఇమ్మీడియట్గానే. అప్పుడు అందరూ మీటింగ్ పెట్టాలంటే మొన్నే కదా ఎలక్షన్ అయిపోయింది, ఇప్పుడే ఏముండి దాన్ని మన జిల్లా మార్టూరు, మేదరమెట్ల, అట్లానే సంతనూతలపాడు, ఒంగోలు పెట్టాం. ఫస్ట్ మీటింగ్ మన జిల్లాలో మనమే పెట్టాం. దాని తర్వాత రైతుల పాదయాత్ర కూడా చాలా పెద్ద ఎత్తున జనం సపోర్ట్ చేయడమే కాదు, వాళ్ళకి ఆర్థికంగా కూడా మనం అండగా నిలబడ్డాం అనమాట. మన కాన్స్టిట్యున్సీ దగ్గర నుంచి మన అన్ని కాన్స్టిట్యున్సీలు ప్రకాశం జిల్లాలో వాళ్ళకి అండగా నిలబడినాయి. తర్వాత మహానాడు కూడా మన జిల్లాలో పెడితే ఎప్పుడు మహానాడు చరిత్రలో ఎప్పుడు లేని విధంగా 5 నుంచి 6 లక్షల మందితోటి సభ పెట్టి చాలా పెద్ద ఎత్తున విజయవంతం చేసి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ప్రకాశం జిల్లా వాళ్ళందరూ కలిసికట్టుగా పనిచేశారు, శభాష్ అని అనిపించుకునే స్థాయికి తెలుగుదేశం పార్టీ ప్రకాశం జిల్లా ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అందుకని చెప్పి రేపు ఇదే నమ్మకంతో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా 3 కాన్స్టిట్యున్సీలకి చెప్పాడు బాధ్యత ఎక్కువగా. ఒకటి ఏమన్నా చిలకలూరుపేట, 2 పర్చూరు, 3 అద్దంకి. ఎందుకంటే మనకి బొప్పూడి దగ్గర చుట్టూరుగా మన కాన్స్టిట్యున్సీలో ఉంటాయి. ఇక్కడికి వచ్చేదానికి మన 2 మండలాలు, మన ముందు వచ్చేదానికి మాటూరు మండలం, యద్దనపూడి మండలం, రోడ్డుకి ఎడవైపు వచ్చేసరికి మన బల్లికురవ మండలాలు, వెనక వచ్చేసరికి చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీ, కొద్దిగా సంతమాలూరు అద్దంకి కొద్దిగా దూరంగా ఉంటుంది. సంతమాలూరు కూడా కొంత ప్రాంతం మనం మొబిలైజేషన్ చేయొచ్చు. ఖచ్చితంగా మన 3 కాన్స్టిట్యున్సీ నుంచి 1,00,000 మంది పైన హాజరవ్వాలి. ఎందుకంటే ఇది మనం మొన్న వాళ్ళ పార్టీలాగా అంకెల గ్యారెంటీ చేసి చెప్పే పరిస్థితి మన పార్టీకి అలవాటు లేదు. చూసాం మొన్న 15 లక్షల మంది అని చెప్పారు, సున్నాలన్నీ తీసేసినా జనం లేరు. 15,50,000 మంది జనం వస్తే కిటకిటలాడిపోయారు. అది తీసుకురావడానికి 2 గంటల సభని వాళ్ళు లేటుగా ప్రారంభించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందన్నమాట. ఎందుకంటే ఆ పరిస్థితులు ఎప్పుడు వస్తాయంటే ప్రజల్లో ఆదరణ కోల్పోయినప్పుడు, ప్రజలు దూరం అయినప్పుడు, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసినప్పుడు సభలు వెలవెల్లాడిపోతుంటాయి. మనకి ఇవాళ ఆ విధంగా లేదు. ఏది పెట్టినా అపోజిషన్లో ఉన్నాం మనం, ఏది పెట్టినా మన పార్టీ కానీ మన జిల్లాకు సంబంధించి ఏది పెట్టినా సక్సెస్ అవుతున్నాం. రేపు మొట్టమొదటి కూటమి సభ చాలా పెద్ద ఎత్తున నాయకులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా వస్తున్నారు కాబట్టి మన వంతు కృషిగా ప్రతి మండలం నుంచి 5 నుంచి 7 వేల మంది, ప్రతి గ్రామం నుంచి ప్రతి మనిషి, తెలుగుదేశం పార్టీ ప్రతి మనిషి కూడా కదలాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది పెద్ద మీటింగ్ మనకి. తర్వాత రేపు నాకు తెలిసి 14వ తారీఖు నుంచి 20వ తారీఖు లోపల ఎప్పుడైనా కోడ్ వచ్చే అవకాశం ఉందని చెప్పి అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇది కోడ్ రాకముందు జరిగే పెద్ద మీటింగ్ కాబట్టి ఈ మీటింగ్ను సక్సెస్ చేస్తే కనుక ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లాలో రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీకి ఒక్క సీటు కూడా రాకుండా మనందరం కూడా కష్టపడాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక అద్దం కాన్స్టిట్యున్సీలో మనం ఒక్కరమే గెలిస్తే సరిపోదు. ఎందుకంటే రాష్ట్రం మొత్తం గెలిస్తే కానీ మనకి రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉండదు. ఇవాళ మనం పోయినసారి మనం 23 సీట్లకి మనం పార్టీ దెబ్బతింటం జరిగింది. అయినా సరే ఎక్కడ కూడా వెనకడుగేయకుండా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే లాస్ట్కి మన కార్యకర్తలతో పాటు మన నాయకులతో పాటు మన నాయకుడిని కూడా చంద్రబాబు నాయుడు గారిని కూడా 50 రోజులు జైల్లో పెట్టే స్థాయికి వాళ్ళు వెళ్ళారంటే ఏ విధమైన పరిపాలన చేస్తున్నారో మనందరికీ తెలిసిందే. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అందరం కలిసికట్టుగా పనిచేయాలి. మనము జనసేన, బీజేపీ కార్యకర్తల్ని ఏ గ్రామంలో ఉన్నా సరే ముందుకొచ్చి మనం కూడా కలుపుకోవాలి. అట్లానే చిన్న చిన్న ఏదైనా అభిప్రాయ భేదాలు ఉన్నా సరే మనం అవసరమైతే వెళ్ళి కలిసి మాట్లాడుకొని అందరినీ కూటమిగా ఫామ్ చేసి అందరిని కూడా కలుపుకొని ముందుకు వెళ్ళాలి. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మాతో పాటు మన పార్లమెంట్, పోయినసారి మనం నలుగురు గెలిచి మన పార్లమెంటు సభ్యుడు ఓడిపోవటం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన కూడా గెలిస్తే చాలా సంతోషంగా ఉండేది. కానీ ఈసారి ఆ విధంగా లేకుండా మన బాపట్ల పార్లమెంట్లో ఉన్న 7 కాన్స్టిట్యున్సీలతో పాటు అట్లానే మన జిల్లాలో ఉన్న 10-12 కాన్స్టిట్యున్సీలతో పాటు పార్లమెంట్లు కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రేపు రాబోయే సభకి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త కూడా నడుమింగించి ముందుకు వస్తారని చెప్పి కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.